నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
35వ డివిజన్ మున్సిపాలిటీ అవుట్సోర్సింగ్ పిహెచ్ వర్కర్ గా B. మంగ తన భర్త బిర్రు ఐలయ్య గారైన అనారోగ్యం చేత కొన్ని రోజుల క్రితం మరణించడం జరిగింది. మున్సిపాలిటీ కార్మికులందరూ కలిసి జవాన్స్ కొంత ఆర్థిక సహాయం అందే విధంగా బియ్యం బ్యాగు వేయడం జరిగింది. చాలీ చాలని జీతాలు అయినా కానీ మేమందరం మాలో ఎవరికి కష్టం వచ్చినా మేమందరం ఒకటిగా ఉండి ఆ కుటుంబాన్ని మా వంతుగా సహాయం చేయడం జరుగుతుంది. సానిటరీ జవాన్ JANNU ప్రేమ, అశోక్, కొమురెల్లి సానిటరీ ఇన్స్పెక్టర్ ఎల్ కుమారస్వామి తెలియజేయడం జరిగింది.
కానీ ఎవరిని కూడా మరి అడిగే స్థితిలో లేకుండా మేమందరం కూడా చేయూతనియ్యాలి. ఎవరైనా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వారందరికీ కూడా మరి మేమందరము వారికి అండగా ఉన్నామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక్కరికి కష్టం వచ్చిందనుకో అందరము చేయూతనిస్తాం, ఆ విధంగా మేము ఉంటాము. మరి ఇప్పటి వరకు కూడా మరి ఎన్నో కార్యక్రమాలు కూడా జరిపించడం జరిగింది. మరి ఇక భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కూడా ఎన్నో జరిపిస్తాము. మరి అందరూ కూడా సహకరిస్తున్న 35వ డివిజన్ కార్మికులందరికీ కూడా, అదేవిధంగా జవాన్స్, మరి శానిటరీ ఇన్స్పెక్టర్, ప్రతి అందరూ కూడా సార్లు అందరూ కూడా మరి సహకరించడం వల్ల మరి ఇలాంటి గొప్ప కార్యం చేస్తున్నాం. Thank you.